ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి సంబంధించిన కీలక నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, అలాగే నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణలో అయితే సీరియస్గా కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారి సమీక్షా సమావేశం తర్వాత కార్యకర్తల్లో జోష్ తీసుకురావాలి అంటే ఖచ్చితంగా ఈ డిజిటల్ బుక్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన యాప్ను ఎక్కడికక్కడ ఆవిష్కరిస్తున్నారు, ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే బలంగా చేస్తున్నారు. అంటే దీని ద్వారా ప్రభుత్వం మీద ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంది అనేది, అలాగే వైసీపీ కార్యకర్తలనే కాదు సాధారణ ప్రజలు కూడా ప్రస్తుత ప్రభుత్వం వల్ల ఏదైనా ఇబ్బందులు పడుతున్నా అలాగే ఈ యాప్లో వాళ్ళ సమస్యలు అయితే చెప్తారు. అలాగే ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పడుతుంటే దానికి సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ అవి కూడా ఇందులో అప్లోడ్ చేయొచ్చు. ఆ వెసులుబాటు కూడా తీసుకొచ్చారు. దీనికి సంబంధించి ఒక పెద్ద డిజిటల్ లైబ్రరీనే ఏర్పాటు చేశారు. తద్వారా రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత Jagan టూ పాయింట్ ఓలో ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తాము అనేది ఆయన ఇస్తున్న హామీ. ఈ నేపథ్యంలో జిల్లాల వ్యాప్తంగా ఇది మొదలైంది. అయితే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీదే కాదు, ఆ పార్టీలో ఉన్న నాయకుల మీద ఉన్న వ్యతిరేకతను కూడా స్వేచ్ఛగా Jagan కి చెప్పే అవకాశం కూడా ఈ యాప్ ద్వారా లభిస్తోంది. ఇది ఆయన పర్యవేక్షిస్తారా ఎవరు ఇస్తారా అనేది ఒకటి. కాకపోతే ఇక్కడ ఒక టికెట్ అనేది రేజ్ అవుతుంది. ఎవరైనా ఒక ఫిర్యాదు చేసినప్పుడు ఆ టికెట్ రేజ్ అవుతుంది, అది వాళ్ళకి ప్రూఫ్. దాన్ని మేము వీళ్ళ మీద ఫలానా వాళ్ళ మీద ఫిర్యాదు చేసాం, కంప్లైంట్ చేసాం ఈ డిజిటల్ బుక్లో అనేది ఒక ప్రూఫ్ కూడా ఇస్తున్నారు. ఇది కూడా మంచిదే, ఎందుకంటే ఇదేదో సీక్రెట్గా అయితే జరగట్లేదు, ఓపెన్గానే జరుగుతోంది. ఆ సమస్య మీద పరిష్కరిస్తారా లేదా ఏంటనేది ఓకే, నాలుగేళ్ల తర్వాత మాట. ఎందుకంటే ఇప్పుడైతే పరిష్కరించరు కదా, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి పని చూస్తాను. దానికి సంబంధించి ఒక సెపరేట్ వ్యవస్థ పెడతారా ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు క్లారిటీ వస్తుంది. కాకపోతే ఈ లోపల ఒక కార్యకర్తలకి ఏంటంటే భరోసా, లేదు నేను డిజిటల్ బుక్లో పెట్టేశాను, కంప్లైంట్ చేసేసాను, రేపొద్దున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళంతా చూసేస్తారు అనేది ఒక ఏమంటారు దాన్ని, సెల్ఫ్ సాటిస్ఫికేషన్ అనమాట. అంతకుమించి ఏముండదు. అది ఈ నాలుగేళ్ళు తృప్తి పడతారు, తర్వాత అధికారంలోకి వస్తే ఆ పని చూస్తారని. ఏది ఏమైనా ఇప్పుడు అదైతే కొనసాగుతుంది. ఇప్పుడు అందులో భాగంగానే విడదల రజనీ గారి మీద ఒక నవతరం పార్టీకి సంబంధించిన వ్యక్తి అలాగే ఫిర్యాదు చేశారు. అలాంటి ఫిర్యాదులు కూడా వస్తూ ఉంటాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల నుంచి నేరుగా ఒరిజినల్ ఫీడ్బ్యాక్ తెలుసుకోవడానికి కూడా ఈ యాప్ ఉపయోగపడుతుంది. దాని ద్వారా తర్వాత తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయనేది కూడా ఇక్కడ చూడాలి. ప్రస్తుతం అయితే ఆ యాప్ ఆవిష్కరణ మొత్తం రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో జోరుగా సాగుతోంది.